పిఎస్సి చైర్మన్ పదవిలోల్లి, పిఎస్సి చైర్మన్ పదవిలోల్లి అరికెపూడి గాంధీకి చైర్మన్ బాధ్యతలు. ఇక నిన్నోడు జంపు జిలాని గాడు. ప్రతిపక్ష పార్టీకి ఇవ్వవలసిన పదవిని పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేకు అప్పగింత. చూడండి, ప్రతిపక్ష ఎమ్మెల్యే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన పదవిని కూడా ఎవరికి ఇచ్చిండ్రు? పార్టీ మారి కాంగ్రెస్లో పోయిన వాళ్ళకి ఇచ్చిండ్రు. ఇక వీళ్ళ రాహుల్ గాంధీ ఏమో ఈ కుడి చేత్తోటి రాజ్యాంగం పట్టుకొని రాజ్యాంగాన్ని కాపాడుతా అని తిరుగుతాడు. రాజ్యాంగాన్ని కాపాడడం అంటే ఏంటిది? చట్టాల ప్రకారం నడుచుకోవడం. మరి చట్టాల ప్రకారమే నడుస్తుందా ఇక్కడ నీ గుంపు మేస్త్రి? నీ గుంపు మేస్త్రి చట్టాల ప్రకారం నడుస్తాడా రాహుల్ గాంధీ గారు? పిసిసి అధ్యక్షుడిగా ఎన్నికైన మా బీసీ బిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీకి మీరే పెద్ద. అంటే మీ పార్టీ ప్రకారం చూసుకుంటే రేవంత్ రెడ్డి కూడా మీరు చెప్పినట్టు వినాలి. మరి ఇది ఎట్లెట్లా రాజ్యాంగానికి విరుద్ధంగా నడుచుకుంటాడు రేవంత్ రెడ్డి గారు? మరి దీన్ని ముక్కు విండో చెవులు విండో చెప్పరా? మీ సారేమో రాజ్యాంగాన్ని కాపాడడానికి బయలుదేరిన వారసుడిని నేను, ఇందిరమ్మ వారసుడిని నేను అంటాను. మరి ఇక్కడనేమో ఈయన రాజ్యాంగాన్ని ఖతం చేద్దామని చూస్తాను నేను.